నా ప్రియమైన సహోదర సహోదరులారా, మరి ఈ చక్కటి సమయంలో మనం ఒక చక్కటి అంశాన్ని ధ్యానించుకోబోతున్నాం. అదేంటంటే, దేవుడు ఒక్కడా లేకపోతే వెవ్వేరుగా ఉన్నారా, లేకపోతే యేసు యెహోవా ఒక్కరేనా, లేకపోతే వెవ్వేరుగా ఉన్నారా? విభజించబడి, డివైడెడ్ చేయబడి, సపరేట్ సపరేట్గా ఈయన యెహోవా, ఈయన యేసుక్రీస్తు అన్నట్టుగా ఉన్నారా? బైబిల్ ఏం చెబుతుంది అన్నది మనం ఈరోజు చూడబోతూ ఉన్నాం. సో ఈరోజు మనం పాత నిబంధనలో ఒక వచనం నేను చదువుతాను. పాత నిబంధన అంతా మీరు చూడండి, ఆది కాండము నుండి మలాకి వరకు. అక్కడ ఏముంటుందంటే దేవుడు ఒక్కడే అన్న మాటలే ఉంటాయి. ఒక వచనం చదువుతాను, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. O Israel, the Lord our God is one Lord. అద్వితీయుడగు యెహోవా, దేవుడు ఒక్కడే అని ఉంటుంది అనమాట. దేవుడు పాత నిబంధన అంతా కూడా దేవుడు. సో ఎందుకు అలా ఉంది అంటే, పాత నిబంధనలో యెహోవా తనను తాను బయలుపరుచుకున్నాడు, తనను మాత్రమే బయలుపరుచుకున్నాడు. ఎవరిని? తనను మాత్రమే దేవుడని బయలుపరుచుకున్నాడు. కొన్ని సందర్భాల్లో దూతల రూపంలోను, మానవులు అడిషనల్గా మానవుల రూపంలోనూ కూడా దేవుడు వచ్చాడు. సో అక్కడ అడిషనల్గా ఎవరు వచ్చారు అన్నది ఈరోజు మన ఆర్గ్యుమెంట్ కాదు, బైబిల్ ఏం చెప్తుంది అన్నదే మన యొక్క విషయం. సో ఒకటి అర్థమైంది కదా, పాత నిబంధనలో దేవుడు ఒక్కడే అని చెప్పాడు. క్రొత్త నిబంధనకు మనం వస్తాం. మరి యెహోవా దేవుడు అయితే యేసుక్రీస్తు ఎవరు? ఆ యెహోవానే కన్వర్ట్ అయ్యి యేసుక్రీస్తుగా వచ్చాడా? అనగా ఆయనే మారు రూపం దాల్చుకుని యెహోవాని యేసుక్రీస్తుగా వచ్చాడా? చాలామంది ఇలాగనే చెప్తున్నారు, అలాగ బైబిల్ చెప్పలేదు. యెహోవానే కన్వర్ట్ అయ్యి యేసుక్రీస్తుగా వచ్చాడు అని చాలామంది అభిప్రాయపడతారు. దానికి ఒక వచనం కూడా వాళ్ళు చూపించరు. సో నేను ఇప్పుడు మీకు వచనం చూపిస్తాను. అది ఏంటంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. మరలా యేసు, చూడండి చక్కగా, యేసుక్రీస్తు మే నేను ఒక్కడిని కాదు మేము ఇద్దరం అంటున్నాడు ఈ వచనంలో. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో ఉండడు, జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని వాళ్ళతో చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పరిసయ్యులు నిన్ను గురించి నీవే సాక్ష్యం చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యము సత్యము కాదని ఆయనతో చెప్పుగా. అంటే ఒకటి రూపించబడాలి అంటే ఇద్దరు సాక్ష్యం అవసరం. ఒక మాట నిర్ధారణ చేయబడాలంటే ఇద్దరు సాక్షులు అవసరం. కాబట్టి పరిసయ్యులు అన్నారు, అయ్యా నిన్ను గురించి నువ్వే సాక్ష్యం చెప్పుకుంటున్నావు, అది ఎట్లా నిజమవుతుంది అని వాళ్ళు అన్నారు. సో యేసు ప్రభు చెప్పింది ఏంటి? నేను లోకమునకు వెలుగు అన్నాడు. వాళ్ళు చెప్పింది ఏంటి? ఎలా నేను నమ్మేది, నువ్వు ఒక్కడే చెప్పుకుంటున్నావు నువ్వు వెలుగని, ఇక ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉండాలి కదా, ఇద్దరు అయినా ఉండాలి కదా, మరి ఎట్లా అంటే నీ మాట అబద్ధం అన్నట్లుగా వాళ్ళు అన్నారు. అప్పుడు యేసు అంటున్నాడు, పద్నాలుగో వచనం, యోహాను ఎనిమిది పద్నాలుగు, యేసు నేను ఎక్కడి నుండి వచ్చితునో ఎక్కడికి వెళ్ళుదునో నేను ఎరుగుదును, గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనను, నా సాక్ష్యము సత్యమే, నేను ఎక్కడి నుండి వచ్చున్నాను ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు. అయ్యా నేను ఎక్కడి నుంచి వచ్చాను ఎక్కడి నుంచి వెళ్తున్నాను నాకు తెలుసు, మీకు తెలియదు అన్నాడు. నేను తండ్రి దగ్గర నుంచి వచ్చాను నాకు తెలుసు, అది మీకు తెలుసా? సో నేను ఒక మాట ఇక్కడ చెప్తున్నానంటే నాకు తోడుగా తండ్రి ఉన్నాడన్న సంగతి మీకు తెలుసా అన్నట్లు చెప్పి పదహైదు వచనం చెప్తారు, మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చున్నారు, నేను ఎవరికి తీర్పు తీర్చునన్నాడు యేసు ప్రభు. శరీరం బట్టి అంటే ఇద్దరు సాక్ష్యం అంటే ఇద్దరు వచ్చి నిలబడుకొని చెప్పాలి అన్నట్లుగా. మీరు శరీరాన్ని ఇది ఇట్లా ఈ లెక్కలో మీరు తీర్పు తీరుస్తారు, నా సాక్ష్యం అలా ఉండదు, నేను అట్లా నేను తీర్పు తీర్చను అన్నాడు. పదహారవ వచనం, నేను ఒక్కడనై ఉండక నేను నన్ను పంపిన తండ్రియు కూడా నున్నాము. పదహారవ వచనం, యోహాను ఎనిమిది పదహారు, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా నున్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే అన్నాడు. నేను సింగిల్గా లేదు, నేనును నన్ను తన్ను నన్ను పంపిన తండ్రియు కూడా నున్నాము. పదిహేడు వచనం, మరి ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది కదా. సో నేను నన్ను పంపిన తండ్రి ఇద్దరు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది కదా. పదిహే పద్దెనిమిది వచనం చెప్తాడు, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొను వాడను, నన్ను పంపిన తండ్రియు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడని చెప్పాను. ఇంకేం కావాలండి? నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనుచున్నాను, నన్ను పంపిన తండ్రియు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇద్దరు ఇద్దరు మనుషుల సాక్ష్యం మీకు కావాలన్నారు. ఇప్పుడు నేను ప్లస్ నన్ను పంపిన తండ్రి.
సో ఇప్పుడు ఇద్దరున్నారు అంటే నా మాటకు కావలసిన నిరూపణ ఇద్దరు అవసరం. నేను మరియు నా తండ్రి ఇద్దరు ఉన్నాము, ఇద్దరు ఉన్నాము. నేను ఒక్కడను కాను. పదహారు వచనం, నేను ఒక్కడనై ఉండక. పదహారు వచనం, నేను ఒక్కడనై ఉండక. అండర్లైన్ చేసుకోండి మీ యొక్క పెన్సిల్లో బైబిల్ గ్రంథం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడిని కాదు, పదహారో వచనంలో. సో ఇదన్నమాట యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసు తన గురించి చెప్పుకున్న ఒక సందర్భం. అయితే మరొక చోట ఇదే యోహానులో ఏముంటుందంటే, నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అంటాడు. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అంటాడు. ఫిలిప్పు అడుగుతాడు, ప్రభువా తండ్రిని మాకు కనబరచము, మాకంతే చాలని అంటాడు యోహాను సువార్తలో. ఫిలిప్పు, నేను ఇంతకాలం నీ దగ్గర ఉండిన నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. అంటే యేసు ప్రభు నన్ను చూస్తేనే తండ్రిని చూసినట్టు అంటున్నాడు అనమాట. ఈ వచనం పట్టుకొని తండ్రి యేసు ఇద్దరు ఒక్కటే అన్నది చాలా మంది అభిప్రాయం. కాదు. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అంటే నీకు తండ్రి నుంచి ఏదైతే పొందాలో అది అవన్నీ నా దగ్గరే నువ్వు పొందొచ్చు. తండ్రి సమస్తము నా దగ్గర ఇచ్చాడు నీకు ఇవ్వమని. నీకు ఏది అవసరమో, నీకు కావాల్సిన రక్షణ కానీ, నీకు కావాల్సిన దైవ దీవెనలు కానీ, నిత్య జీవము కానీ సమస్తం నా దగ్గర నుంచి వస్తాయి. అవన్నీ తండ్రి దగ్గర నుంచి నేను పొందుకున్నాను. సో నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే. మనం ఒక మంత్రి గారి దగ్గరికి వెళ్తామండి. మంత్రి గారు లోపల ఉంటారు. ఆయనకు ఆరోగ్యం సరిలేదు. తన కుమారుని చూసి ఏమంటాడంటే, బాబు ఈరోజు అన్ని సమస్యలను పరిష్కరించంటాడు. ఏదైనా సంతకం పెట్టాలంటే కూడా నువ్వే ప్రొసీడ్ అయిపో అంటాడు. అంటే ఒకవేళ ఆ మంత్రి గారు కుమారునికి అధికారం ఇచ్చుంటే, దాన్ని ప్రభుత్వం అంగీకరించుంటే ఓకే. ఇప్పుడు ప్రజలు ఆ మంత్రి కుమారుని దగ్గరికి వెళ్ళారండి. కుమారుని దగ్గరికి వెళ్ళి నేను మంత్రి గారిని చూడాలి అన్నారు. మంత్రి గారిని చూడాలి అన్నప్పుడు కుమారుడు అంటాడు, మీకేం కావాలి? మంత్రి గారి నుంచి ఏం పొందాలో అది నా దగ్గర ఉంది. నన్ను చూస్తే మీ మంత్రిని చూసినట్టే అంటాడు. నా దగ్గర వచ్చారు కదా, మీ సమస్యలు నా దగ్గర చెప్పారు కదా, నన్ను చూశారు, నా తండ్రిని చూసినట్టే, వెళ్ళండి. ఇదన్నమాట. ఈ ఈ కోణంలో యేసుప్రభు చెప్పారు అక్కడ, నన్ను చూచిన వాడు తండ్రిని చూచిన్నాడని. ఇంకా తండ్రిని ప్రత్యేకంగా చూపించాలి అంటే నన్ను చూచినవాడు బ్రతకడు అంటాడు పాత నిబంధనలు తండ్రి అయిన దేవుడు. నన్ను చూస్తే నువ్వు బ్రతకవురా, నన్ను చూసి బ్రతికే కెపాసిటీ నీకు లేదు, ఆ శక్తి లేదంటాడు. అది ఎలా చూపించాలి? అందుకే యేసుప్రభు అంటాడు, తండ్రి యొక్క గుణగణాలు, తండ్రి యొక్క సత్యము, తండ్రి యొక్క సమస్త విషయాలు నా దగ్గర ఉన్నాయి.
నాలో ఉన్నాయి, నన్ను చూచినవాడు తండ్రిని చూచినట్లే అని ఆయన చెప్పడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇప్పుడు ఇంత మాత్రమే కాదు, మరలా ఇంకా కొన్ని వచనాలు కూడా మనము చూడబోతున్నాం. ఇప్పుడు మనకేందంటే మనకేందంటే దేవుడు ఒక్కడే అనుంది. మరి యేసుక్రీస్తు ఎవరు? కాబట్టి యేసుక్రీస్తుని యెహోవాను ఒకటే కలిపేసామనుకోండి, సమస్య ఉండదు కదా అని చెప్పేసి ఒకటే కలిపేశారు. కలపడానికి వీల్లేదు. బైబిల్ ఏం చెప్తుందో అదే మనం చెప్పాలి. సమస్తం పొందాడు, తండ్రి దగ్గరికి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు ప్రకటన గ్రంథంలో. తండ్రి యెహోవా యెహో యేసుక్రీస్తు తండ్రి ఒకే చోట ఉన్నట్లుగా ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో మనం చూస్తున్నాం. సో కాబట్టి ఈ డివైడ్ చేసి ఈ క్రొత్త నిబంధన మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు యేసుని యెహోవాను వేర్వేరుగా వేర్వేరుగా చూపిస్తూనే మనకి ఎన్ని వచనాలు కావాలో అన్ని వచనాలు మనకు దొరుకుతాయి. మరి ఎట్లా మీరు యేసు యెహోవా ఒక్కటే అంటారు, ఒక్కనిలోనే ఉన్నారంటారు? ఆయన యెహోవా, ఆయన యేసుక్రీస్తు, ఎలా మీరు చెప్తారు? ఇది ఇది ఎందుకు ఈ ఈ యొక్క చిన్న సింపుల్ విషయాన్ని మీరెందుకు అవగాహన చేసుకోరు? ఓహో, అంటే మన ముందుండిన వాళ్ళు మనకు వివరించేశారు, మనం నమ్మేశాం, మన ప్రజలకి చెప్పేశాం. ఇప్పుడు వెళ్ళి మనం నిజం చెప్పామనుకోండి ప్రాబ్లం అయిపోతుంది, అందుకని వాదించేద్దాం, ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ గొడవ అని చెప్పేసి ఆయన ఈయన ఒక్కటే అనడం మొదలు పెట్టుకున్నారు. ఓకే, ఇప్పుడు నేను ఒక మూడు వచనాలు చెప్తాను చూడండి. మొదటి తిమోతి రెండవ అధ్యాయం ఐదవ వచనం, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. ఇప్పుడు దేవుడు ఒక్కడే అన్నాడు, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకడు ఉండాలి కదా, ఆయన యేసుక్రీస్తు, ఆయన్ని నరుడుగా చెప్పాడు ఇక్కడ. సో దేవుడు దేవునికి నరులకును మధ్యవర్తి. సో దేవుడు ఒక్కడే అన్న పదంలో దేవుడు ఒక్కడే అని ఆ దేవుడు అన్న చోట ఎవరు? యెహోవా. యెహోవాని అక్కడ దేవుడుగా చూపించాడు. సో దేవుడు ఒక్కడే అంటే యెహోవా ఒక్కడే. సో దేవుడు ఒక్కడే అన్న చోటంతా యెహోవా ఒక్కడే. దేవుడు అంటే యెహోవా, దేవుడు ఒక్కడే అంటే యెహోవా ఒక్కడే, అది అక్కడ అర్థం. సో ఇక్కడ దేవునికి నరులకును మధ్యవర్తి, ఈ మధ్యవర్తిని ఇక్కడ ప్లస్ చేశాడు, ఇక్కడ అడిషనల్ అయింది. ఇక్కడ పాత నిబంధన అలా లేదు, దేవుడు ఒక్కడే. ఇక్కడ దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. సో ఇక్కడ మధ్యవర్తి మనకు అడిషనల్గా మనకు కనిపిస్తున్నారు క్రొత్త నిబంధనలో. సో ఇప్పుడు ఎఫెసీ నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఈ వచనంలో ప్రభువు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఇద్దరు మనకు కనిపిస్తున్నారు. ప్రభువు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అంటే యేసుని ప్రభువుగాను తండ్రి అయిన దేవుడు యెహోవాను తండ్రి అయిన దేవునిగాను సూచించారు ఎఫెసీ నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో. ఎంత క్లియర్గా ఉందండి. పాత నిబంధనలో దేవుడు ఒక్కడని చెప్పాడు, ఇంకా వేరే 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 ఆప్షన్ లేదు అక్కడ. ఇక్కడ దేవుడు ప్లస్ ఒక ప్రభు. ఒక చోట నరుడు అన్నాడు, ఒక చోట ప్రభు అన్నాడు. మరో చోట చూద్దాం. మరో చోట మొదటి కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. సో ఇక్కడ కూడా ఈ మూడు వచనాల్లో కూడా దేవుడు ఒక్కడేనే ఉంది. ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. అంటే ఒక్కడే దేవుడు అంటే ఏంటి? యెహోవా ఒక్కడే. సో పాత క్రొత్త నిబంధనలో దేవుడు అంటే యెహోవా, దేవుడు యెహోవా ఒక్కడే అని మనకి తెలిసిపోయింది. సో ఇప్పుడు ఈ మొదటి కొరింథీ ఎనిమిది ఆరు నేను పూర్తిగా చదువుతాను చూడండి. ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఒకే దేవుడు ఉన్నాడు. ఆకాశమందైనను భూమి మీదైనా దేవతలు అనబడిన ఉన్నాము అంటే దేవతలు ఉన్నాయని కాదు, దేవతలుగా పెట్టి ప్రజలు పూజిస్తున్నారు కాబట్టి అది దేవతలుగా లెక్కించ లెక్క మీదనైనా దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. మనకు ఎవరు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? ఒక్కడే దేవుడున్నాడు అన్నాడు. మనకు ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి. ఒకడే దేవుడు అంటే ఎవరు? ఆయన తండ్రి. బాగా క్లియర్గా ఉంది. ఆకాశమందైను భూమి మీదనైనా దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఆయన తండ్రి. ఒక్కడే దేవుడు అంటే తండ్రి యెహోవా. ఓకేనా? ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నుండి అంటే ఆయన ప్రధాన శిల్పకారుడు, లేకపోతే ప్రధాన సృష్టికారుడు అని అర్థం. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం మనమున్నాము. ఓకేనా? ఇప్పుడు ఈ బిట్టులో తండ్రి అయిన దేవుని గురించి చెప్పాడు. ఇప్పుడు రెండోది, మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఇక్కడ తండ్రిని గురించి చెప్పి యేసుక్రీస్తుని వదిలిపెట్టలేదు. అడిషన్లో ఇక్కడ చెప్తున్నాడు, మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఇక్కడ సృష్టిని చేసింది ఎవరు? ఇద్దరు ఉన్నారు. సృష్టిని చేసేటప్పుడు ఇద్దరు ఉన్నారు. పైనేమో ఆయన నుండి సమస్తము కలిగిననుంది, క్రిందనేమో ఆయన ద్వారా సమస్తము కలిగిననుంది. ఆయన నుండి కలిగింది అంటే యెహోవా నుండి, ఆయన ద్వారా కలిగిందంటే యేసుక్రీస్తు నుండి. ఆయన ద్వారా అంటే ఆయన ఆయన ఈయన బేస్ చేసుకుని, లేకపోతే ఈయన ఆధారంగా, ఈయన సపోర్టుతో, లేకపోతే ఈయన యొక్క సహకారంతో, లేకపోతే ఈయన పక్కన పెట్టుకొని. సో యెహోవా యేసుక్రీస్తు ఇద్దరూ కూడా కలిసే ఈ యొక్క సృష్టిని చేశారు.
ఆయన నుండి సమస్తము కలిగెను. ఓకే, ఇప్పుడు రెండు మీకు క్లారిటీ వచ్చింది. ఈ ఈ క్లారిటీ పాత నిబంధనలో కనిపించదు, ఎందుకంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడిగా బయలుపరుచుకున్నాడు కాబట్టి. ఇంకా అక్కడ ఇద్దరు అని చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు ప్రజలు, అందుకని దేవుడు ఒక్కడే అన్నారు. మరి క్రొత్త నిబంధనలు ఏమొచ్చింది? ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరుగా చెప్తున్నారు. మరి మీకేంటి ఇక్కడ సమస్య? మరి అయితే యేసు ఎవరండి, ఎవరయ్యా ఆయన అని అంటారా? యేసు ఎవరయ్యా అని అంటే నేను చెప్పే సమాధానం కాదు, బైబిల్ చెప్పే సమాధానం నేను చెప్తాను. బైబిల్లో ఏముందంటే ఒక చోట ఒక చోట ఏమనుంటుందంటే ఆయన తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపం చేసుకొని తను తన రిక్తునిగా చేసుకుంటాడు. ఒక చోట దాసుడు అంటాడు యేసుక్రీస్తుని. ఒక చోట లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు. ఒక చోట దేవుని కుమారుడు అంటాడు. ఒక చోట రాజు అంటాడు. ఒక చోట రాజు అంటాడు. ఒక చోట ప్రధాన యాజకుడు అంటాడు. మెల్కీసెదెకు క్రమములో వచ్చిన వాడు అంటాడు ఒక చోట. ఇట్లా అన్నీ వస్తాయి. ఒక చోట ఏమో దేవుడు అంటాడు ఆ యేసుక్రీస్తునే. బైబిల్ చెప్పేది, నేను చెప్పేది. బైబిల్ ఏముంటుంది? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అంటాడు. అపోస్తుల గారు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అంటే అక్కడ దేవుడు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కూడా దేవుడు అని ఆ వచనం మనకి చెప్తుంది. అప్పుడు ఎంతమంది దేవుళ్ళు అంటే ఇద్దరు దేవుళ్ళు. బైబిల్ చెప్పేది, నేను చెప్పలే, బైబిల్ చెప్పేది. సో ఇద్దరు దేవుళ్ళు అన్ అన్నప్పుడు దేవుడు ఒక్కడా ఇద్దరు అన్నప్పుడు ఒక యెహోవా ఉన్నాడంటే ఒక ప్రభు ఉన్నాడంటే మనం చెప్పాలి. సో ఇద్దరు దేవుళ్ళు అంటే ఇద్దరు యెహోవాలా అన్న ఒక ప్రశ్న వస్తుంది. సో మనం చెప్పేది కాదు, యేసుక్రీస్తుకే ఇవన్నీ చెప్పారు. ఒకచోట రాజు అన్నాడు, నీ సింహాసనం మీద శాశ్వతంగా ఒకరిని నేను కూర్చుండి పెడతాను, దావీదుకి చెప్పినట్టు వాగ్దానం. సో కాబట్టి ఇట్లా అనేక విషయాలు మనం చూడవచ్చు. సో కాబట్టి ఇప్పుడు మీకు క్లారిటీ అయిందని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా అది మీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఇంకా వివరంగా చెప్తాను. కొన్ని వీడియోలు కూడా నేను చేస్తున్నాను, డిబేట్లు అవి ఉన్నాయి, అవి దాదాపు ఒకటిన్నర గంట సేపు అలా వస్తుంది. అవన్నీ మీరు చూచి మీరు అర్థం చేసుకోవడం లేట్ అవుతుంది. సో ఈ వీడియో మీరు చూడండి, సింపుల్గా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎక్కువైన సమాచారం కావాలంటే నాకు ఫోన్ చేసి అడగండి, నేను మీరు అడిగే దాన్ని బట్టి దాని మీద మరో వీడియో కూడా నేను పెడతాను. సో ఇక్కడ మీకు పాత క్రొత్త నిబంధనలో తండ్రి అయిన దేవుని గురించి, యేసుక్రీస్తుని గురించి ఏమేమి చెప్పారనేది క్లారిటీగా క్లియర్గా చెప్పాను నేను. ఇంకెంతకు మించి ఎవరు చెప్పరు. ఒకవేళ ఆయనే తండ్రి, ఆయనే యెహోవా అన్నట్లు ఏదైనా వచనాలు ఉంటే మనం దాని గురించి డిస్కషన్ చేస్తాం రాబోయే దినాల్లో. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇంతసేపు ఎంత ఓపికగా నా యొక్క వ్యాఖ్యానాన్ని, లేకపోతే నేను వివరించినటువంటి యొక్క సందేశాన్ని నేను నా యొక్క శైలిలో, నా యొక్క స్టైల్లో నేను మీకు ఏం చెప్పదలుచుకున్నది మీకు చెప్పాను. సో కాబట్టి ఈ చక్కటి మంచి వీడియోని మీరు చూసిన తర్వాత చాలామంది మీరు షేర్ చేయండి. ఎక్కడెక్కడైతే ఒకడే ఆయనే యేసు, ఆయనే యెహోవా అని అపోహపడుతున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వీడియోని చూపించండి. God bless you. దేవుడి మీద దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.